శాస్త్రమే. శివుడు కేశవుడు రెండని నేను అంటలేదు, కానీ దేని స్థితి దాందే అంతే. నిద్ర లేచినప్పుడు మొట్టమొదట నోటి వెంట పైకి రావలసినటువంటి మాట ఏదో శాస్త్రమే నిర్ణయం చేసింది. ఇంకా వేరొక మాట ఏదీ నోటి వెంట రాకూడదు. మొట్టమొదట తెలివి రాగానే రావలసిన మాట ఒక్కటే, అది మూడు మార్లు పలికి లేవ లేవాలి మంచం మించి అని. శ్రీహరి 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 అన్నారు. మూడు మాటలు శ్రీహరి అన్న నామం చెప్పి మాత్రమే లేవవలసి ఉంటుంది. అంటే జాగృతి ప్రారంభమైంది, నిద్ర లేచాడంటే రక్షణ చెయ్యవలసినటువంటి వాడు శ్రీ మహావిష్ణువే.